హలో ఫ్రెండ్స్, నేను మీ Tkr sports telugu channel. ఈరోజు ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ని చాలామంది విజిట్ అవుతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ వేస్తే నాకు మోటివేషన్ ఇచ్చినట్టు ఉంటుంది. అదేవిధంగా నేను కొత్త వీడియోస్ చేయడానికి నాకు ప్రోత్సాహంగా కూడా ఉంటుంది. ఇంకా వీడియో విషయంలోకి వెళ్తే shadulu next season యాక్షన్లోకి రావడం జరుగుతుంది. ఏ టీం కొనుక్కుంటుందో మీరు అనుకుంటున్నారా? నాకు కింద తెలియచేయండి. shadulu ఎలా వస్తున్నారు బ్రో, మీకు ఎలా తెలుసు అంటే షాదులే ఇంటర్వ్యూలో చెప్పాడు, నెక్స్ట్ కూడా నేను హ్యాట్రిక్ విజయం సాధిస్తాను కప్ అని అతను ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది మీడియాకి. కానీ shadulu మన telugu Titans మాత్రం ఖచ్చితంగా అంటే కొనదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ లెఫ్ట్ కార్నర్లో బ్రిలియంట్గా ట్యాకిల్ చేసే అతను ఉన్నాడు. కావున మనకు షాదులను కొనే అవసరం లేదు. ఎందుకంటే షాదులు బ్రిలియంట్గానే ఆడతాడు. కానీ షాదులను మన telugu Titans కొనదు. ఎందుకంటే అతను పెట్టే బడ్జెట్కి ఇద్దరు ముగ్గురు ప్లేయర్స్ను కొనచ్చు. కానీ షాదులను మాత్రం మన telugu Titans అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కొనదు. Thank you to all.